Welcome to Star9 News.
అక్రమాలకు అలవాటు పడిన అధికారులు ఉంటే తక్షణమే వెళ్ళిపోండి: ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని 6 మండలాల్లో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లను లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్. July 1వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమాన్ని కార్వేటి నగరం మండల అధ్యక్షులు చెంగల్ రాయ్ యాదవ్, ప్రధాన కార్యదర్శి రాజేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ వారి చేతుల మీదుగా పెన్షన్స్ పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి chandrababu naidu మేనిఫెస్టోలో తెలిపిన అంశాలకు కట్టుబడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు అభివృద్ధి ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ నిరంతరం పోరాడుతుందని, రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. కార్వేటి నగరం మండలంలో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు, లబ్ధిదారులు, మహిళలు పాల్గొన్నారు.
ఇంకా దగ్గరికి.
ఎన్టీఆర్ భరోసా కార్యక్రమానికి
కాబట్టి గతంగా ఉండే పాత ఎమ్మెల్యే లాగా ఈ థామస్ ఉండడు చెప్పేసి మీకు మళ్ళా మళ్ళా చెప్తున్నాను. ఎందుకంటే భూ కబ్జా చేసే వాళ్ళకి సహాయం చేయడం, అక్రమ కేసు పెట్టే వాళ్ళకి సహాయం చేయడము, అదేవిధంగా అక్రమంగా చేసే బిజినెస్లు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎవరైనా చేస్తా ఉంటే దయచేసి ఎవరు కూడా అట్లాంటి వాళ్ళు నా నియోజకవర్గంలో ఉండకూడదని చెప్పి మళ్ళా మళ్ళీ హెచ్చరిస్తున్నాను. ఇక్కడ మంచిగా పనిచేసే వాళ్ళు అయితేనే ఇక్కడ ఉండండి, లేదంటే మీరే వాలంటీర్గా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి ప్రతి ఆఫీసర్ కూడా నేను హెచ్చరిస్తున్నాను. నాకు ఇవన్నీ పర్ఫెక్ట్గా జరగాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇమ్మీడియట్గా ఇవ్వాలి, స్కూల్లో నుంచి ఏదైనా వస్తే ఇమ్మీడియట్గా చేయాలి, నీళ్లు రాలేదంటే ఇమ్మీడియట్గా బోసి ఇమ్మీడియట్ చేయాలి, అదేవిధంగా ఎవరికైనా అక్రమం చేసి పోలీసులు ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ వేయాలి. ఇవన్నీ కూడా law and order plus MRO, MDO ఇవన్నీ కూడా అన్ని శాఖలు కూడా పర్ఫెక్ట్గా పనిచేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా సున్నితంగా హెచ్చరిస్తున్నాను. కాబట్టి నేను మాట్లాడేది ఏమి ఉండదు, మోస్ట్లీ నేనే ఇక్కడి నుంచి తీయేస్తాను. నా వల్ల కాలేదంటే నేరుగా పోయి chandrababu naidu గారు పక్క సీట్లోనే కూర్చొని మీ గురించి మాట్లాడగలను. ఆ దమ్ముండే నాయకుడు నేను. కాబట్టి హెచ్చరికగా ఉండాలని చెప్పి చెప్తున్నాను. నేను వచ్చి మిమ్మల్ని మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ మంచి పరిపాలన ఇవ్వడానికి నేను గత ప్రభుత్వంలో ఇలా చేస్తున్నారు, ఇలా కాదు, నియోజకవర్గం ఇలా డెవలప్ అయ్యింది, ఇది జీడీ నెల్లూరు నియోజకవర్గం అని చెప్పి రాష్ట్రానికి చూపించడానికి వచ్చినాను. కాబట్టి మీ వంతు మీరు కూడా నాతో హెల్ప్ చేసి మంచిగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయాలని చెప్పేసి అందరికి కూడా చెప్తాం. అదేవిధంగా మన అందరూ సేవ ప్రజల ట్యాక్స్ ద్వారా వచ్చే డబ్బుల్లోనే కాబట్టి మనందరూ కూడా రెస్పాన్సిబుల్గా నడుచుకోవాలని చెప్పేసి నేను చెప్పేంత వరకు పెట్టుకోకూడదు. అందరూ కూడా ఆఫీసర్లు కూడా రెస్పాన్సిబుల్గా నడుచుకోవాలని చెప్పేసి మీ అందరికి కూడా చెప్తున్నాను. మీరు చేసినారని నేను చెప్పలేదు, ముందుగా ఎలా జరిగింది కూడా నాకు తెలియదు. నేనైతే నాకు ఇలా కావాలని అడుగుతున్నాను కాబట్టి మీరు ఇలానే చేయాలని చెప్పేసి ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు. పట్టాదారులకు పట్టా ఇచ్చేయాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ తిప్పియడము, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, వాళ్ళు హరాస్ చేయడము, ఇలాంటి పనులు నేను ఒప్పుకోను. భూ కబ్జా చేసి అంటే గవర్నమెంట్ ల్యాండ్ని డీకేటీ పడేయడము, వాడికి చేసుకోవడం, కుమ్మక్కం, ఇలాంటి పనులు నేను ప్రజలకు అందుబాటులో ఉండండి. ప్రజలు ఓటేసి గెలిపించినారు కాబట్టి వాళ్ళ ఎడ్యుకేషన్ చాలా ఉంది కాబట్టి వాళ్ళ ఇంటికే చేసే కార్యక్రమాలు కూడా నేను చేస్తాను. సో వీలైతే వాళ్ళకి అందుబాటులో ఉండండి, వాళ్ళకి మంచి కార్యక్రమాలు చేయండి. కంప్లైంట్ వస్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే ఉండదని చెప్పేసి నేను అందుకు చెప్తున్నాను. సో చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరైతే కరప్టెడ్గా ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ హెచ్చరిక. ఏదో నేను అందరినీ ఇబ్బంది పని అనిపించుకోవద్దు. ఎందుకంటే నేను 100 పడకల హాస్పిటల్ ఒక కోటి కలెక్షన్ వదిలేసి పోయి ఎలక్షన్లో 1 ఇయర్ తిరిగి 100 కోట్లు లాస్ అయ్యి ఇక్కడికి వచ్చింది. ఏదో ఎంటర్టైన్మెంట్ కాదు, నేను ఇక్కడ వచ్చింది చేయడానికి. నా ఎక్స్పెక్టేషన్.